మట్టిలో మాణిక్యం సింగరేణి సిఎన్ఎండి బలరాం అని చిన్న తాండలో పుట్టిన వ్యక్తి సిఎన్ఎండి స్థాయికి ఎదిగారని, ఆయన జీవితం ఎంతో మందికి ఆదర్శమని బలరాం బలగమన్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో, ఆర్థిక ప్రగతిలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న సింగరేణి సంస్థ సిఎన్ఎండి బలరాం నాయక్ జన్మదిన సందర్భంగా మంగళవారం బలరాం బలగం ఆధ్వర్యంలో రామగుండం ప్రాంతంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ మేరకు Balaram Naik social media Ramagundam convener Srihari ఆధ్వర్యంలో బీసీ గురుకుల బాలికల పాఠశాలలో సింగరేణి ఫారెస్ట్ డివైజీఎం కర్ణానాయక్ చేతుల మీదుగా వాల్ అమౌంట్ ఫ్యాన్లు బహుకరించారు. ఈ సందర్భంగా కడమండ శ్రీహరితో కలిసి కర్ణ మాట్లాడుతూ బలరాం నాయక్ జీవితంలో ఈ సమాజానికి స్ఫూర్తిగా నిలుస్తుందని అన్నారు. ఒక చిన్న తాండాలో జన్మించిన వ్యక్తి బలరాం ఎన్నో కష్టాలు, ఎంతో శ్రమనోర్చి కష్టపడితేనే ఈ రోజు ఎంతో ఉన్నతమైన సంస్థ సింగరేణికి చైర్మన్గా ఉన్నారని తెలిపారు. మనం ఎంత ఏదైనా సాధించాలని అంటే అది చదువుతోనే సాధ్యమవుతుందని భావించి చదువును ఇష్టంగా భావించడం మూలంగానే బలరాం నేడు సింగరేణికి సంస్థకి చైర్మన్ అయ్యాడని, విద్యార్థులు ఆయనను ఆదర్శంగా తీసుకుని ఇష్టపడి చదివి ఉన్నత స్థానంలో నిలబడాలని సూచించారు. సిఎన్ఎండిగానే కాకుండా బలరాంకు మొక్కలను ప్రేమించడం ఆయనలో ఉన్న గొప్ప గుణమన్నారు. వారిలా ఈ సమాజానికి ఎంతో కొంత సేవ సహాయం అందించాలని ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా మొక్కలు నాటాలని కోరారు.
బలరాం సార్ అంటే ఈరోజు సింగరేణి సంస్థకు చైర్మన్గా మనం అందరికీ తెలుసు. ఇక్కడ మీలాంటి వాళ్లకు సింగరేణి సంస్థకు చైర్మన్ చాలా పెద్దవారు. దాదాపు 40,000 మంది ఉద్యోగులు, కాంట్రాక్ట్ లేబర్స్ ఒక 30,000 మంది, మొత్తం కలుపుకుంటే సుమారు ఒక 70,000 మంది ఎంప్లాయ్మెంట్ తోటి ఉన్న సంస్థ, తెలంగాణలో అతిపెద్ద గవర్నమెంట్ సంస్థ సింగరేణి. దానికి అధినేత గౌరవ సిఎండి మన బలరాం సార్. బలరాం సార్ ఎక్కడి నుండి వచ్చారంటే మట్టిలో నుండి వచ్చారు. మట్టిలో మాణిక్యానికి నిలువెత్తు నిదర్శనం బలరాం సార్. Because ఈరోజు గురుకులాల్లో మీరు ఏ విధంగా విద్యాభ్యాసం చేస్తున్నారో దీనికంటే కఠినమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొని చాలా అట్టడుగు వరకు చిన్న చిన్న పల్లెటూరు ఒక తాండాలో పుట్టి, మహబూబ్ నగర్లో ఉన్నటువంటి తిరుమలగిరి దగ్గర ఉన్న ఒక చిన్న తాండాలో పుట్టి, దారులు లేవు, స్కూల్ వసతి లేదు, ఎడ్యుకేషన్ సిస్టమ్ అసలు అక్కడ ఏమీ లేని దగ్గర చిన్నగా స్కూల్ స్టార్ట్ చేసి, స్కూల్ అంటే వారి స్కూలింగ్ స్టార్ట్ చేసి కష్టపడుకుంటూ చిన్నతనం నుండి హాస్టల్లో ఉంటూ, ట్రైబల్ హాస్టల్స్లో ఉంటూ బాగా చదువుకోవాలనే కోరికతోటి, చదివే మనిషి యొక్క జీవితాన్ని మారుస్తుందనే ఒకే ఒక నానుడిని గట్టిగా నమ్మి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే అన్నారో, మీకు వెపన్ వేరే వెపన్ ఏది లేదు, చదువు అనేదే ఒక వెపన్. ఒక మనిషి జీవితంలో బాగుపడాలంటే, ఒక వ్యవస్థ బాగుపడాలంటే చదువే అని చెప్పేసి ఏదైతే ఉందో దానిని గట్టిగా నమ్మి ఈరోజు ఒక ఐఆర్ఎస్ అధికారిగా ఆ స్థానానికి వచ్చి ఈ పెద్ద సంస్థకు, సింగరేణి సంస్థకు అధినేతగా ఉన్నారు.
రాష్ట్ర ఆర్థిక ప్రగతిలో, అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి సింగరేణి సంస్థ సిఎండి శ్రీ బలరాం నాయక్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు రాష్ట్రంలోని తన అభిమానులు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా బలరాం నాయక్ సోషల్ మీడియా రామగుండం కమిటీ తరఫున ఈరోజు గురుకుల పాఠశాలలోని విద్యార్థులకు ఫ్యాన్లు బహుకరించడం జరిగింది. అలాగే అన్నార్థులకు 200 మంది అన్నార్థులకు అన్నదానం వితరణగా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బలరాం నాయక్ గారి జీవితం ఎన్నో కష్ట నష్టాలతోటి, ఒడిదుడుకులతోటి ఈరోజు ఈ స్థాయికి చేరుకున్నారు. వారి జీవితం ఈ సమాజంలో విద్యార్థులకు మార్గదర్శకంగా నిలుస్తుంది. వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క పౌరుడు జీవితంలో అత్యున్నత స్థానాలకు ఎదుగుతూ అలాగే సమాజానికి ఎంతో కొంత సేవ చేయూత అందించాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే బలరాం సార్.
అనంతరం పోచమ్మ ఆలయం వద్ద భోజన వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్తలు కొండ సురేష్, రవి, సంపత్, ఎరుకల అమరేష్, ఏనుగుల అనిల్ కుమార్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.